వస్తూ ఉంటాయి, పశువులకు వస్తూ ఉంటాయి. ఈ సీజనల్ డిసీజ్ వచ్చినప్పుడు జ్వరాలు రావటం, రకరకాల ఇబ్బందులు పడటం అనేది మనుషుల్లోనూ జరుగుద్ది, పశువుల్లోనూ జరుగుతుంది. అదేవిధంగా గడిచినటువంటి 20 నుంచి 25 రోజుల నుంచి దాదాపుగా రైతులందరూ చెప్తున్నటువంటిది ఆగస్టు 15 నుంచి ఇప్పటి వరకు కూడా ఇక గేదెలు ఏవైతే ఉన్నాయో అవి జ్వరాలతోటి ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నప్పుడు రైతులందరూ ఆందోళన చెందుతుంటే వెంటనే సంబంధిత ఎవరైతే యానిమల్ హస్బెండరీకి సంబంధించిన సిబ్బంది ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇక్కడ అలర్ట్ చేసాం. అలర్ట్ చేసి ఇమీడియట్గా గ్రామం పెద్దేవం గ్రామం వెళ్ళండి, వాటిని పరీక్షలు జరపండి, పరీక్షలు చెప్పి వ్యాధి నిర్ధారణ చేసి దానికి సంబంధించినటువంటి మందులు ఇచ్చి వాటిని ఏవైతే మరణాలు ఉన్నాయో వాటిని కంట్రోల్ చేయాలని చెప్పని అధికారులు చెప్పినట్టునే ఏడీ గారి ఆధ్వర్యంలో నియోజకవర్గంలో డాక్టర్ల బృందం అంతా కూడా ఇక్కడికి రావటం, ఇక్కడ గేదెల్ని పరీక్షించి పేడని టెస్టులు పంపించడం, బ్లడ్ని పంపించడం, యూరిన్ పంపించడం. అదేవిధంగా గ్రామంలో ఒక చెరువు ఉందో ఆ చెరువులో కలుషితమైనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఆ వాటర్ వల్ల కూడా ఏమైనా ఎఫెక్ట్ ఉందేమని చెప్పారంటే వాటర్ కూడా టెస్ట్ పంపించడం జరిగింది. అప్పటికి కూడా తెలియలేకపోయేసరికి కొంతమంది ప్రొఫెసర్స్ని కూడా ఇక్కడ రప్పించాం.
సార్, అంటే పర్టికులర్గా ఈ పెద్దేవం కానీ లేకపోతే పంగిడి కానీ ఈ ప్రాంతాలకే ఈ అంటే సీజన్ వ్యాధులు అన్నప్పుడు కూడా ఈ ప్రాంతాలకే పరిమితం కావడం అంటే అసలు ఏంటి వ్యాధి ఏంటి అనేది నన్ను ఇప్పటివరకు గుర్తించారా?
అదే చెప్తున్నా మీకు. ఎప్పుడైతే ఈ వ్యాధి గుర్తించడం అవడం లేట్ అయిందో దాన్ని ఏం చేసామంటే ఒక గేదె చనిపోయినటువంటి దాని మీద కూడా పోస్ట్ మార్టం పంపించాం. పోస్ట్ మార్టం పంపించినప్పుడు రిపోర్ట్లు ఏం తెలియందంటే థైలేరియాసిస్ అనేటువంటి వ్యాధి ఈ యొక్క గేదెలకి ఉందని చెప్పాను. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ ద్వారా తెలిసింది. అవి తెలిసిన వెంటనే ఇవాళ మనం అక్కడి నుంచి డైరెక్టర్ గారితో కూడా మాట్లాడాము. స్టేట్ డైరెక్టర్ గారితో, యానిమల్ హస్బెండరీతో మాట్లాడి దీనికి సంబంధించిన మందులు ఇమ్మీడియట్గా మీరు సప్లై చేసి పంపించి చేయాలని చెప్పిన వెంటనే వాళ్ళు స్పందించారు. వెంటనే మాట్లాడి ఇక్కడ తీసుకొచ్చి చేశారు. మీరు అన్నట్టుగా ఇవాళ పెద్దేం గ్రామంలో కాదు, ఇవాళ పంగిళ్ళలో ఉంది. నేను నిన్న కూడా వెళ్ళినప్పుడు నిన్న 3 గేదెలు తణుకులో కూడా చనిపోయినాయి. అంటే ఒక ప్రాంతంలో ఉన్న మొదటగా ఇక్కడ మొదలై ఉండొచ్చు, కానీ ఇవేంటంటే వాతావరణ మార్పుల వల్ల కానీ, ఈగలు కొట్టడం వల్ల కానీ, లేకపోతే ఈ తాగుతున్న నీరు వల్ల కానీ, రకరకాలుగా తీసుకున్నటువంటి దానా వల్ల కానీ కొన్ని కొన్ని ప్రాంతాల్లో ముందు ఎక్కడో చోట స్టార్ట్ అవుద్ది, అన్ని చోట్ల ఒకేసారి స్టార్ట్ అవ్వదు కాబట్టి అది ఇక్కడ స్టార్ట్ అయింది. దీని నుంచి మళ్ళీ వెళ్ళిన పరిస్థితి ఉంది.